సమాజానికి ఆరోగ్య సందేశాన్నిస్తూ వ్యాస మహర్షి యోగా సొసైటీ ఆధ్వర్యంలో సిద్దిపేటలో ఏర్పాటు చేసిన శతసహస్ర సూర్య నమస్కారాల ప్రదర్శన అద్భుతంగా కొనసాగింది. సిద్దిపేట మహర్షి యోగా సొసైటీ ఆధ్వర్యంలో పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల వేదికగా ఈ కార్యక్రమంలో 20 జిల్లాలకు చెందిన 14,084 మంది యోగా సాధకులు పాల్గొన్నారు. 7 ఆసనాలు, 12 భంగిమలతో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉత్సాహంగా ప్రదర్శనలు సాగాయి. మొత్తం 4,02,154 సూర్య నమస్కారాలతో అబ్బురపరిచారు. ఏకకాలంలో అత్యధిక సూర్య నమస్కారాలతో సాగిన ఈ ప్రదర్శన వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది.
7, 8, 9, 10, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 3, 4, 5, 6,
మన వాలంటీర్స్ లైన్కి ఒకరు ఉండండి.
7,
ఆగిపోయిన వెంటనే అక్కడ రాసేయండి, అక్కడ పంపాలి మళ్ళీ.
8, 9, 9, 10, 11, 12, 17, 1, 2, 3, 4, 2, 3, 4.
యోగా అంటే కేవలం ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ కాదు. యోగా అంటే it's a summation of mind, body and soul. So it definitely goes a long way in ensuring a balanced life. So ఇది ఒక ఎక్సర్సైజ్ కాదు, ఒక లైఫ్ స్టైల్ ఉంది. సో మీరు అందరం మన సిద్దిపేట జిల్లాలో మన అందరికీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి, ఫిజికల్ ఫిట్నెస్ గురించి, మెంటల్ పీస్ గురించి ఈ ఏం ఎఫర్ట్స్ పెడుతున్నారు, అది కొరకు మీ అందరికీ ధన్యవాదం.